Welcome to MG9 News. Shadnagar NH 44 hotel దగ్గర మాజీ మంత్రి హరీష్ రావు సీఎం రేవంత్ రెడ్డిపై ఘాటుగా విమర్శించిన మాజీ మంత్రి హరీష్ రావు. యూట్యూబర్లు సోషల్ మీడియా లేకపోయి ఉంటే నీ గెలుపు ఎక్కడా? అధికారంలోకి రాగానే అన్నీ మర్చిపోయావా రేవంత్ రెడ్డి? తెలంగాణలో జడ్చర్ల మాజీ ఎమ్మెల్యే చర్లకోల లక్ష్మారెడ్డి భార్య శ్వేతారెడ్డి అనారోగ్యంతో మృతి చెందడంతో టీఆర్ఎస్ మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు లక్ష్మారెడ్డి కుటుంబాన్ని పరామర్శించడానికి జడ్చర్ల వెళ్తున్న తరుణంలో రంగారెడ్డి జిల్లా షాద్నగర్ NH 44 highway పైన టీఆర్ఎస్ ముఖ్య నాయకులు అయినటువంటి ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి మరియు షాద్నగర్ మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్లతో కలిసి జడ్చర్ల బయలుదేరుతున్న సమయంలో హరీష్ రావు మీడియాతో మాట్లాడుతూ, రేవంత్ రెడ్డి యూట్యూబర్లపై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. అధికారంలోకి రాకముందు ఈ యూట్యూబ్ ఛానల్ని అడ్డం పెట్టుకుని అడ్డమైన వ్యాఖ్యలు చేసి అవాస్తవాలను వాస్తవాలు చేసింది నువ్వు కాదా? ఇప్పుడు ఇవే యూట్యూబ్ ఛానల్స్ నీ అక్రమాలను, నీ మాట తప్పిన తీరును, నీ మోసాలను ఎండకట్టడానికి పనిచేస్తున్నాయని, యూట్యూబ్ ఛానళ్లను తక్కువ చేసి మాట్లాడడం అన్నది చాలా విడ్డూరంగా ఉందని అన్నారు. రేవంత్ రెడ్డి తన అవసరమైతే ఒక తీరు, అవసరమయ్యాక ఇంకొక తీరు అంటే ఒడ్డు దాటాక ముందు ఓడమల్లన్న, ఒడ్డు దాటిన తర్వాత బోడమల్లన్న తీరులా ప్రవర్తిస్తున్నారని అన్నారు. ఈ యూట్యూబ్లను వాడుకొని గత ప్రభుత్వం మీద ఆరోపణలు చేసి ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చెప్పి అధికారంలోకి వచ్చింది నువ్వు కదా. నీ బండారాన్ని బట్టబయలు చేసి నీ అవినీతిని బయట పెడుతుంటే తట్టుకోలేకపోతున్నావు. మీ అక్కసును యూట్యూబర్ల మీద చూపిస్తున్నావు. బిడ్డ, యూట్యూబర్లు తలుచుకుంటే గద్దె దించడం పెద్ద విషయమేం కాదు, గుర్తుంచుకో అంటూ విమర్శించారు. MG9TV news ఛానల్తో ఏపీ తెలంగాణ మేనేజింగ్ డైరెక్టర్ షేక్ గౌస్.
యూట్యూబ్లోనే వాడుకున్నావు కదా, ఈ యూట్యూబ్లో నమ్ముకొనే నువ్వు మరి గత ప్రభుత్వం మీద ఆరోపణలు చేసి, గత ప్రభుత్వం మీద ఉన్నాయి లేనట్టు, లేని ఉన్నట్టు చెప్పి, అబద్ధాలు చెప్పి నువ్వు అధికారంలోకి వచ్చినావు కదా. అవే యూట్యూబ్లు నీ బండారాన్ని బట్టబయలు చేస్తుంటే, నీ అవినీతిని బయట పెడుతుంటే, నీ యొక్క డొల్లతనాన్ని, నీ మాట తప్పిన తీరును, నువ్వు ప్రజల్ని మోసం చేసిన విషయాలను బయట పెడతా ఉంటే ఇవాళ నువ్వు తట్టుకోలేకపోతున్నావు. తట్టుకోలేక నీ అక్కసును యూట్యూబ్ల మీద వెళ్ళబుచ్చుతా ఉన్నావు. ఇవాళ ప్రజలకు అర్థమైపోయింది. ఇవే యూట్యూబ్ ఛానల్ బిడ్డ నిన్ను గద్దె దించడానికి రాష్ట్రంలోని యూట్యూబ్ ఛానళ్ళన్నీ ఒకటైతాయి, నీ బండారాన్ని బయట పెడతారు. ఖచ్చితంగా నీకు తగిన శాస్తి ఈ యూట్యూబ్ ఛానల్లే చేస్తాయి.